Hi, welcome to A to Z Adda, one stop for all entertainment. ఇప్పుడు టాలీవుడ్లో నడుస్తున్న టాపిక్ మన అందరికీ తెలిసిందే అనుకుంటా. సెంట్రల్ బోర్డ్, సిబిఎఫ్సి ఇవన్నీ మన టాలీవుడ్ మీద కక్ష కట్టినట్టుగా అనిపిస్తున్నాయి. గత రెండు నెలలుగా మన సినిమా టైటిల్స్ వెంట వెంటనే చేంజ్ అవుతూ వస్తున్నాయి. ప్రొడ్యూసర్స్ ఎంత మొత్తుకున్నా వాళ్ళ గోడును మాత్రం వాళ్ళు వినట్ల. అసలు ఈ టైటిల్స్ ఎందుకు చేంజ్ అవుతున్నాయి, వాళ్ళు ఎందుకు అంతగా ఒత్తిడి చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ వానరా టైటిల్ని వనవీర వనవీర అని టై ఎడిట్ చేయించారు. వానర అనే టైటిల్లో దాంట్లో ఉన్న తప్పు ఏం చూపించలేదు వాళ్ళు, స్టోరీ కూడా ఏం వక్రీకరించినట్టు లేదు. కానీ వానరాని వనవీర అని చేంజ్ చేయించమన్నారు. నెక్స్ట్ శ్రీ చిదంబరం అని మర్యాదగానే ఉంది, దాంట్లో చిదంబరం అని దాంట్లో తప్పు ఏమీ కనిపించట్లేదు, సినిమాలో కూడా ఏమీ లేదు. కానీ శ్రీ చిదంబరం గారు అని మార్చాలని పట్టుబట్టారు. ఇప్పుడు రీసెంట్గా చాయ్వాలా చాయ్వాలా అనే టైటిల్లో అసలు తప్పేం లేదు. చాయ్వాలా అనేది జనరల్, ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా చాయ్వాలా అని ఖచ్చితంగా అంటారు. చాయ్వాలా అనేది ఒక్కరికి అట్రిబ్యూట్ చేసేది కాదు. కానీ చాయ్వాలా అనే టైటిల్ని కూడా వాళ్ళు పట్టుబట్టి మరీ ఇది ఖచ్చితంగా మార్చాల్సిందే అని ఒత్తిడి చేశారు. నిర్మాతలు కూడా ఏం చేసేది ఉండదు కాబట్టి వాళ్ళు చేసిన సినిమాని ఎలాగైనా సరే బయటికి రిలీజ్ చేయాలి కాబట్టి బోర్డు చెప్పిన వాటికి అన్నిటికీ అంగీకరించి చాయ్వాలాని నవాబ్ కెఫే అని మార్చేశారు. ఈ క్రమంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము ముందు స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు కూడా నవాబ్ కెఫే అని రాసుకున్నాం, కానీ చాయ్ వాలా అని పెట్టుకుంటే అందరికీ జనరల్గా కనెక్ట్ అవుతుంది, ఎక్కువగా రీచ్ అవుతుంది అని చాయ్ వాలా అని మార్చారంట. కానీ సెన్సార్ బోర్డు మాత్రం దానికి ఒప్పుకోలేదు. చాయ్ వాలా అనేది ఒకరికి రిఫర్ చేస్తుంది, తెలుసు ఎవరికి చాయ్ వాలా అనేది ఎవరికి కనెక్ట్ అవుతుందో, అందుకే వాళ్ళు ఖచ్చితంగా వద్దని చెప్పారంట. కాబట్టి వాళ్ళు చాయ్ వాలాని నవాబ్ కెఫే అని మార్చేశారు. ఇంకో ఇకపోతే లాస్ట్ లేటెస్ట్గా వచ్చింది, ఇది ఈ వారమే రిలీజ్ కాబోతుంది, హే భగవాన్. చివరి నిమిషంలో హే భగవాన్ టైటిల్ని కూడా బలవంతంగా మార్చారు. ఇక బలవంత పెడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా హే బలవంత్ అని పెట్టేసినట్టున్నారు టైటిల్. కానీ అసలు ఇందులో టైటిల్కి స్టోరీకి వాళ్ళని వక్రీకరించినట్టు ఏమీ లేదు. కానీ సెన్సార్ బోర్డు మాత్రం పదే పదేగా టాలీవుడ్ నిర్మాతలు మాత్రం ఇలా వేధిస్తుంది. ఎందుకనేది ఇంకా వాళ్ళకే తెలియాలి.